శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షికలో దొరబాబు సినిమా నుంచి ఆ దేవుడెలా ఉంటాడని ఎవరైనా అడిగితే మా అన్నలా ఉంటాడని అంటాను నేను అనే పాట యొక్క నేపథ్య విశేషాలతో మీ ముందుకొచ్చేశాను. అన్నాచెల్లెళ్ళ అనుబంధం అంశంపై ఎన్నో చిత్రాలు, మరెన్నో గీతాలు వచ్చాయి. అన్నాచెల్లెళ్ళ అనురాగాలకు, అనుబంధానికి అద్దం పట్టే పాట ప్రస్తుతం మనం ముచ్చటించుకుంటున్న ఈ దొరబాబు సినిమాలోని ఆ దేవుడెలా ఉంటాడని ఎవరైనా అడిగితే అనే గీతం. ఈ పాట రచయిత శ్రీ దాశరథి గారు. అన్నలోనే తండ్రిని, దైవాన్ని చూసుకోవడం, అన్నయ్య తండ్రి తర్వాత అంతటి భూమిక పోషించే వ్యక్తిగా భావించే మన సంప్రదాయానికి తగినట్టుగా ఈ గీతాన్ని అల్లారు దాశరథి. తమ సౌభాగ్యాన్ని కోరుకునే అన్నదమ్ముల ఉన్నతే తమ సంపదగా, అండదండలుగా తలచే అక్కా చెల్లెళ్లను ప్రధానంగా చెప్తూ చాలా గీతాలు వచ్చాయి. ఇలాంటివి ఎక్కువ రాసిన ఘనత కూడా దాశరథిదే. వారిలో వాటిలో సాహిత్యపరంగా ఇష్టమైనది ఈ దేవుడెలా ఉంటాడని ఎవరైనా అడిగితే అనే ఈ పాటను గురించే చెప్పేవారు దాశరథి. కవుల రచనలన్నీ ప్రేక్షకులకు నచ్చవచ్చు. కానీ వారికంటూ కొన్ని అభిరుచులు ఉంటాయి అనేది కాదనలేనిది. అందుకే రాసిన గీతాలన్నీ నచ్చినవే, నచ్చకపోతే రాయ రాయం కదా అనే సహజ వ్యాఖ్యలతో దాటవేయలేదు దాశరథి. ఈ పాట తనకు అమితంగా నచ్చింది అంటూనే గీత రచన వెనుక ఉన్న అనుభవాన్ని కూడా వివరించారు. ఈ పాట రికార్డింగ్ అంటే ధ్వని ముద్రణ పూర్తయి చిత్రీకరణకు సిద్ధమైంది. కానీ కథానాయకుడు అక్కినేని నాగేశ్వరరావు గారికి ఆ గీతం నచ్చలేదు. అందులో ఏదో లోటనిపించింది. మళ్లీ రాయమని కోరారు. అంటే టెక్స్ట్ సాహిత్యం నచ్చలేదా, లేక ట్యూన్ నచ్చలేదా అని అడిగారట దాశరథి. బాణీ మారాలి అన్నది అక్కినేని సూచన. ఆ ప్రకారమే మరో బాణీ రూపొందింది. కానీ ఈ సాహిత్యం దానితో కుదరలేదు. దాంతో రెండవ పా పాఠాంతరం అంటే వెర్షన్ రాయవలసి వచ్చింది. అది కథానాయకుడికి నచ్చడమే కాదు, ప్రేక్షకుల ఆదరణ పొందింది. అందరినీ ఎంతగానో ఆకట్టుకున్న ఈ పాట ఈ రకంగా సాగుతుంది. ఆ దేవుడెలా ఉంటాడని ఎవరైనా అడిగితే మా అన్నలా ఉంటాడు అని అంటాను నేను. అనురాగమెలా ఉంటుందని ఎవరైనా అడిగితే మా చెల్లిలా ఉంటుందని చెబుతాను నేను. చెల్లెలున్న ఇల్లే సిరిమల్లె తోట, మా అమ్మల చిరునవ్వే ముత్యాల మూట. అన్నయ్య హృదయమే అందాల మేడ, చెల్లెలికి కలకాలం అది చల్లని నీడ. కన్నతల్లి తీపి కలల రూపాలం మనము, కోవెలలో వెలిగించిన దీపాలం మనము. ఆ దేవుడెలా ఉంటాడని ఎవరైనా అడిగితే మా అన్నలా ఉంటాడని అంటాను నేను.
అల్లారు ముద్దుగా నన్ను పెంచినావు, అమ్మను నాన్నను మరిపించినావు. ఇల్లాలివై నీవు వర్ధిల్లవమ్మా, పిల్లా పాపలతోటి చల్లగా ఉండమ్మా. పుట్టినింట ఉన్నా మెట్టినింట ఉన్నా అన్నయ్య దీవెనే శ్రీరామ రక్ష. పల్లవిలో అన్నలో దైవత్వాన్ని ఆపాదించారు కవి. అనుపల్లవి అనురాగమెలా ఉంటుందని ఎవరైనా అడిగితే మా చెల్లిలా ఉంటుందని చెబుతాను నేను అన్న సమాధానంలో వాత్సల్యాన్ని నింపారు. కన్నవారి తరువాత స్థానం అన్నయ్యలకి ఇచ్చి గౌరవించే సంప్రదాయం మనది. చెల్లెళ్ళు తమ్ముళ్ళు వారి అదుపాజ్ఞల్లో మెలగడం సహజం. అన్నలు తండ్రి స్థానంలో సంరక్షక బాధ్యతలు నిర్వర్తిస్తూ వారి శుభ శోభనాదులను కోరుకుంటారు. అందుకే ఈ గీతంలో అల్లారు ముద్దుగా నన్ను పెంచినావు, అమ్మను నాన్నను మరిపించినావు అని చెల్లెలతో అనిపించారు. అన్నయ్య హృదయమే అందాల మేడ అయితే చెల్లాయికి అది కలకాలం నీడ అనడం ఉదాత్తమైన భావన. పాటను సినిమా కోసం రాసినా అందులో వ్యక్తిగత ఛాయలు కనిపించక మానవు. విన్నారుగా ఈ అన్నా చెల్లెళ్ళ ఆత్మీయ బంధాన్ని చెప్పే ఆణిముత్యంలాంటి ఆ దేవుడెలా ఉంటాడని ఎవరైనా అడిగితే మా అన్నలా ఉంటాడని అంటాను నేను అనే పాట యొక్క నేపథ్య విశేషాలను వచ్చే వారం మరో మంచి పాట యొక్క విశేషాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్కారం.